T H ninety four news కి స్వాగతం.
ఈరోజు తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి తరపున ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం, ఏదైతే దినాదినాన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల మీద, ఒక మైనార్టీ ప్రభుత్వ ఉద్యోగుల మీద దౌర్జన్యాలు, పార్షాలిటీ చూపించ చూపించడం జరుగుతుంది. ఒకవేళ మనము రెండు సంవత్సరాల వ్యవధిలో ఈ ప్రభుత్వ మైనార్టీ ప్రభుత్వ ఉద్యోగుల మీద దాడి జరిగిన సమస్యను చూసినట్లయితే చాలా ఉదాహరణలు మన ముందు ముందర ఉన్నాయి. అదేవిధంగా మిడ్జిల్ మండలం, మహబూబ్నగర్ జిల్లా Z P H S high school English teacher school assistant Syed Khaleel Pasha గారు శుక్రవారం రోజు తన న్యాయం కోసం, తన న్యాయం కావాలని న్యాయ పోరాటం చేస్తూ ఏకాకిగా మిగిలి ఆయన జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ మిడ్జిల్ యొక్క ఆవరణలో టెంట్ వేసి ఒక నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఆ వివరాలు పరిశీలించినట్లయితే ఎవరైతే సయ్యద్ ఖలీల్ పాషా అనే ఆ ఇంగ్లీష్ టీచర్, ఒక సాహితీ గ్రహీత అవార్డు అందుకున్న ఒక వ్యక్తి, సిన్సియర్గా పనిచేసే ఒక ఇంగ్లీష్ టీచర్, సమయానికి అందరికంటే ముందు పది నిమిషాలు, అంటే ప్రార్థన కన్నా ముందు పది నిమిషాలు, దాని తర్వాత బడి సమయం అయిపోయిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత వెళ్ళే వ్యక్తి, తన యొక్క విధులను తూచా తప్పకుండా పా పాటిస్తూ ఆయన యొక్క విధులను నిర్వహిస్తున్న సమయంలో అక్కడ ఉన్న కొందరు అక్కడ తోటి టీచర్లు కానీ, అక్కడున్న జెడ్పిహెచ్ఎస్ సరస్వ సరస్వతి గారు కానీ, ఆమె అక్కడ మిడ్జిల్ యొక్క ఎంఈఓగా ఇన్ఛార్జ్గా ఉన్నారు. పోతే ఆయనను రెండు సంవత్సరాల నుండి ఆయనను చిత్రహింసలు పెట్టే పరిస్థితి వస్తున్నది. ఆయనకు ప్రతి విధంగా ఆయనను ఏదో విధంగా ఇబ్బంది పెట్టి, ఆయనను ఏదో సాకు చూపి ఆయన ఇరికి ఇరికించే పెట్టి, ఏదైతే సరస్వతి గారు అక్కడ హెచ్ఎం గారు అయితే ఉన్నారో ఆమెనే అక్కడ ఎంఈఓ గారు కనుక ఆమెను యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేసి ఆయనను చిన్న చిన్న పనులను, చిన్న చిన్న యొక్క మిస్టేక్లను పట్టి ఆమె ఆయన సయ్యద్ ఖలీల్ పాషా గారి యొక్క ఇంక్రిమెంట్ ఆపడం జరిగింది. ఒక ఇంక్రిమెంట్ కాదు, గతంలో ఆయన మీద ఒక ఈమె చేసే ఒక పక్షపాత ధోరణి చూసి అక్కడ ఒక డిఓ గారు డిప్యుటేషన్ మీద వేరే స్కూల్కు పంపడం జరిగింది. అక్కడ డిప్యుటేషన్ సమయం అయిపోయిన తర్వాత మళ్ళీ మన సేమ్ ప్లేస్కు ఖలీల్ పాషా గారు రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా ఆయన ఆయన ఆయనకు ఏదో ఆయన మీద పగబట్టినట్టు ఆయన మీద ఒక సిన్సియర్గా పనిచేసే ఒక టీచర్ను అక్కడ ఉన్న ఎంఏ గారు, ఒక ఇన్ఛార్జ్ ఎంఏ గారు, ఆ జెడ్పిహెచ్ఎస్ హెడ్ మాస్టర్ గారు ఆమెను ఆయనను రెండు ఇంక్రిమెంట్లు ఆపి మళ్ళీ గతంలో ఇప్పుడు గత నెల యొక్క జీతము ఆయన ఒక మెడికల్ లీవ్ పెట్టినా కూడా మెడికల్ లీవ్ను ఆయన ఇది చేస్తూ మెడికల్ లీవ్ ఆమెను అప్లికబుల్ చేయకుండా అది కూడా సగం జీతం వేయడం జరిగింది. కనుక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోర కోరడం ఏంటంటే, ఈ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మైనార్టీల యొక్క మైనార్టీ ప్రభుత్వ ఉద్యోగుల మీద చాలా పక్షపాతి ధోరణి నడుస్తున్నది. గతంలో కూడా చూసినాం, కాసింబీ మీద ఒక ఆరోపణ చేసి ఆమె సస్పెండ్ చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా ఒక రెవెన్యూ బోధనలో ఒక రెవెన్యూ ఉద్యోగి మీద దాడి చేయడం జరిగింది. కనుక తక్షణమే ఏదో మిడ్జిల్లో జరిగిన సంఘటనను రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారే తన జిల్లా యొక్క తన జిల్లా యొక్క సేమ్ ప్లేస్ అంటే మహబూబ్ నగర్ మీ యొక్క పాత జిల్లా, మీ యొక్క పుట్టి పెరిగిన జిల్లా, ఆ జిల్లాలో ఇటువంటి వివక్ష జరుగుతున్నది కనుక ముఖ్యమంత్రి గారు మీరే విద్యాశాఖ మంత్రి కనుక దీని మీద తక్షణమే స్పందించి తక్షణం స్పందించి మీరు ఇటు ఆ యొక్క సయ్యద్ ఖలీల్ పాషా గారి మీద జరిగిన ఒక అన్యాయాన్ని మీరు న్యాయం చేస్తారని, ఆయనకు ఇంక్రిమెంట్లు అప్లికబుల్ చేస్తారని, మరి యొక్క ఆయన యొక్క ఉద్యోగ ఇదే జీతము సగం జీతం ఆపి ఏదో వేశారో అది ఆయన ఇప్పిస్తారని మేము కోరుతున్నాము. ఒకవేళ ఒకవేళ ఖలీల్ సయ్యద్ ఖలీల్ పాషా గారికి ఒక న్యాయం జరగకపోతే తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టి తప్పకుండా మేము న్యాయం హక్కు హక్కుల కోసం పోరాడి సయ్యద్ ఖలీల్ పాషా గారి హక్కులు ఇప్పిస్తామని ఈ విధంగా మేము హెచ్చరిస్తున్నాం. మేము ఎందుకంటే అక్కడ డిఓ డిఓ గారికి కూడా విన్నపం ఏంటంటే, డిఓ గారు మీరు అక్కడ ఉన్న ఒక డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కనుక మీరు అక్కడ ఎంఈఓ గారు ఎవరైతే ఉన్నారో ఆమెను పక్షపాత ధోర ధోరణి చూపించి ఆయనను ఒక కక్ష కట్టి ఆయన మీద ఏదైతే ఇది దౌర్జ అన్యాయం చేస్తున్నదో మీరు అక్కడ మీరు తక్షణమే అక్కడ వెళ్ళి ఇచ్చేయాలని కోరుతూ, తప్పకుండా తెలంగాణ మైనార్టీ హక్కుల పోరాట సమితి ఎక్కడైతే మైనార్టీ తెలంగాణ తెలంగాణలో ఒక మైనార్టీల మీద దౌర్జన్యం జరిగినా, ప్రభుత్వ ఉద్యోగుల మీద దౌర్జన్యం జరిగినా ఎక్కువ స్పందించి ముందుకెళ్తారని కోరుతూ, ఇది దీన్ని వెంటనే స్పందిస్తారని ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఈ యొక్క సందేశాన్ని మీ వరకు చేరాలని కోరుకుంటున్నాం.